జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆమె పేరు చెప్పగానే తెలుగింటి కోడళ్లకు ఒక పీడకల. సుమారు 40-45 ఏళ్ల క్రితం నుంచి రాష్ట్రంలోని ఏ తండ్రి ఏ తల్లి కూడా తమ కూతురికి ఆమె పేరు పెట్టడానికి సాహసించలేదు. ఒక స్త్రీమూర్తి బహిరంగంగా వాదిస్తుంటే వెంటనే ఆమె పేరేనే మనం ముద్ర వేసేస్తూ ఉంటాం. ప్రేక్షకులు ఆమెపై శాపనార్థాలు పెట్టేవారు. ఆమె పట్ల విరక్తిని కూడా చూపారంటే ఆమె ఏ విధంగా నటనలో జీవించారు అనేది మనకు తెలుస్తోంది. 6000 నియోగి బ్రాహ్మణ శాకీయులుగా, ముక్కుసూటి మనిషిగా, మనస్సు మాత్రం నవనీతంగా, ఆంధ్రుల స్త్రీమూర్తుల పాలిటి అత్తగా అందరి హృదయాల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్న నటీమణి సూర్యకాంతం గారు. అయితే సూర్యకాంతం గారి ఇంటి పేరు పొన్నాడ. వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. పొన్నాడ సూర్యకాంతం గారిది తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలో, అంటే పూర్వము కాకినాడ తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది. ఇప్పుడు కొత్త జిల్లాలు ఏర్పాటు క్రమంలో కాకినాడ ఒక జిల్లాగా వచ్చింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే కాకినాడ జిల్లా సమీపంలో వెంకటకృష్ణరాయపురంలో పొన్నాడ అనంతరామయ్య వెంకటరత్నమ్మ దంపతులకు సూర్యకాంతం గారు అక్టోబర్ 28, 1924 సంవత్సరంలో జన్మించారు. ఆమె అంటే పొన్నాడ సూర్యకాంతమ్మ గారు తల్లిదండ్రులకు 14వ సంతానం. కాలానుగతంగా పెరిగి పెద్ద అయిన తర్వాత 10 మంది పిల్లలు మరణించారు. కేవలం నలుగురే మిగిలారు. ఆమె పేరు పొన్నాడ సూర్యకంఠం, సూర్యకాంతం కాదు. ఆ తర్వాత కంఠమల్లా కాంతం అయింది. 6 ఏళ్ల వయసులోనే నృత్యము పాటలు నేర్చుకున్నారు ఆమె. బహుశా ఆ పుట్టుక నుంచి వచ్చినటువంటి లక్షణాలు ఏంటో కళల పట్ల ఆమెకు ఆసక్తి ఎక్కువగా ఉండేది. అయితే ఆమె పెరిగి పెద్దదయ్యేటటువంటి క్రమంలో ఊళ్ళో అంటే వెంకటకృష్ణరాయపురంలో అక్కడ గోడల మీద ఈ హిందీ సినిమాల యొక్క పోస్టర్లు కనిపిస్తుంటే ఆ పోస్టర్ల వంకే ఆమె వెళ్ళే దారిలో పోస్టర్లు కనిపిస్తుంటే ఆ పోస్టర్ల దగ్గరే దాదాపు అరగంట సేపు నుంచుని అక్కడ ఆమె అలా తిలకించేది. అంటే హీరోయిన్ యొక్క హావభావాలు అక్కడ ఆ చిత్రంలో కనిపిస్తుంటే అలా ఆకర్షితులు అయ్యేది ఆమె సూర్యకాంతం గారు. సినిమాల్లో నటించాలన్న తపన ఆమె అక్కడి నుంచే మొదలైందని మనం చెప్పచ్చు. బహుశా ఆమె ఆ తపంతోనే ఇంట్లో ఎవరికీ కూడా చెప్పకుండా చెన్నై వచ్చేసింది. అయితే తర్వాత నా గురించి వెతకద్దు, నేను చెన్నైలో స్థిరపడ్డాను, సినిమా ఫీల్డ్కి వెళ్తున్నాను కూడా చెప్పారు ఆమె. అయితే ఆమెకి ఎక్కువగా కళాదృష్టి, నాటకాల మీదే ఎక్కువ ధ్యాస ఉండేది. ఏదైనా ఒక హీరోయిన్గా అవ్వాలని అనుకున్నారు. కానీ సూర్యకాంతం గారిని హాస్య నటీమణిగా ముద్ర వేయడానికి లేదు. ఆమె ప్రత్యేకంగా హాస్యం చెయ్యకపోయినా ఆమె సంభాషణ చెప్పే తీరు ఎవరికైనా సరే నవ్వు తెప్పిస్తుంది. ఆమె చూస్తే చాలండి, ఆమె కోపంగా ఉంటే మనకు నవ్వు వస్తుంది. చేసే చేష్టలు కోపం కూడా తెప్పిస్తే కొన్ని సందర్భాల్లో, అంటే కోడళ్లను రాచి రంపాన పెడుతున్నటువంటి క్యారెక్టర్లో చూసిన వాడు ఎవరికైనా కొంచెం భయం కలుగుతుంది, కోపం కలుగుతుంది ఆమె మీద. అలా అని ఆమె దుష్ట పాత్రధారిణి కాదు, అసలు అలా అని కూడా మనం అనలేము, సహాయ నటేనే అనుకోవాలి. అయితే గయ్యాళి అత్తకి తెలుగు చలనచిత్ర సీమలో అసలు పెట్టింది పేరు ఎవరయ్యా అంటే మన పొన్నాడ సూర్యకాంతమ్మ గారే అని మనం సగౌరవంగా మాట్లాడుకోవచ్చండి. ఎందువలంటే గయ్యాళి అత్త పాత్ర వెయ్యాలి అంటే ఎవరైనా సరే మన సూర్యకాంతమ్మ గారినే పిలిచేవారు. అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఓరచూపులు చూస్తూ, ఎడంచేయి విసురుతూ, కుడి చేయి నడుం మీద నిలబెట్టి ఆమె చెప్పిన సంభాషణ చాతుర్యం అంతలోనే ఎక్కిరిస్తూ, అంతలోనే కళ్ళబొల్లి కబుర్లు, ఏడుపులు ఏడుస్తూ ఆమె ధరించిన అత్తపాత్రలు నేటికీ కూడా సజీవ శిల్పాల్లాగా నిలిచిపోయాయి. ఆ పాత్రను ఎంతమంది వేసినా అసలు అవన్నీ కూడా ఆవిడ ముందు సరిపోవు. ఎంతమంది అత్తపాత్రధారులు అయినప్పటికీ కూడా సూర్యకాంతం గారి ముందు సరిపోవు. అత్తపాత్రధారి అంటే సూర్యకాంతం గారే. చలనచిత్ర సీమ, తెలుగు చలనచిత్ర సీమ బతికున్నంతకాలం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సజీవమైన శిల్పము మన సూర్యకాంతమ్మ గారేనండి. వ్యక్తిగా సూర్యకాంతమ్మ గారు గయ్యాళి కానే కాదండి, మామూలు మనిషే. ఏ సమావేశాలకో సినిమా ఉత్సవాలకో ఆమె వెళ్ళినప్పుడు ఆటోగ్రాఫుల కోసం వెళ్ళేటటువంటి స్త్రీలు సూర్యకాంతమ్మ గారి దగ్గరికి వెళ్ళడానికి భయపడేవారు. ఎందువల్లంటే సినిమాలో పాత్ర ఆమె అలాంటిది. అయితే ఆమె నికార్సైన మనిషి అండి, ఖచ్చితమైన మనిషి, సహృదయం గల మనిషి, సహాయపడే మనిషి. ఆమె శుభ్రంగా కడుపు నిండా తినేది, 10 మందికి పెట్టేది. బహుశా అలాగా ఒక క్రమము తప్పి తినటం కూడా ఆరోగ్యానికి ఇబ్బంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. బహుశా అందుకనే ఆవిడ చిన్న వయస్సులో ఆవిడకి డయాబెటిక్ రావడానికి, మధుమేహం రావడానికి గల ప్రధాన కారణం కూడా ఆవిడ కడుపు నిండగా తినేసేది ఆవిడ. అదొకటి. తినాల్సిన వయసులో తినచ్చు, కానీ ఏంటంటే కాలానుగతంగా మార్పులు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఆహార నియమాలు పాటించుంటే మరికొద్ది కాలం ఆవిడ బతికి ఉండేవారేమో అని అనిపిస్తోంది ఆవిడ చరిత్ర మనం చదివినట్లయితే. అయితే 10 మందికి ఆమె తినటమే కాదండి, ఆమె కడుపు నింపడమే కాదు, పక్కన ఉన్నవాడికి కూడా కడుపు నింపేది ఆవిడే. అంత చక్కటి దాతృత్వం ఉన్నటువంటి గొప్ప మనిషి ఆవిడే. షూటింగ్కి వచ్చినప్పుడల్లా తనతో ఏవో ఒక తినుబండారాలు తీసుకురావడం, అందరికీ పెట్టడం ఆవిడకి అలవాటు. నేను ఒక్కడనే తినేద్దామని చూసేది కాదు ఆవిడే. ఇంట్లో ఏమన్నా తయారు చేసుకుంటే, అయ్యో సినిమా షూటింగ్లో మన వాళ్ళందరూ వస్తారు, ఎన్టీ రామారావు వస్తాడు, నాగేశ్వరరావు వస్తాడు, ఇలా సావిత్రి వస్తుంది, వాళ్ళు కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఉండేది. ఇలాంటి అలవాటు అందరికీ నేర్పేసింది ఆవిడే. పైగా ఈ బ్రాహ్మణ స్త్రీ అవ్వటం వలన ఈవిడ ఇంటి వంశాచారంగా వచ్చేటటువంటి అలవాట్ల వల్ల ఆ పరవాణాలైతే, బూరెలైతే, ఇలాంటివి గొప్ప గొప్పవి చక్కటి వంటలు తయారు చేసి తీసుకెళ్తే అందరూ కూడా ఆమె వంటలకి ఇంట్రెస్ట్ ఫీల్ అయ్యేవారు. సూర్యకాంతమ్మ గారు ఎప్పుడు వస్తారు, ఇవాళ ఏం తీసుకొస్తారు, గారెలు చిల్లు గారెలు చేసి ఆవిడ పట్టుకెళ్తే ఒక్కటి కూడా మిగిలేది కాదట, అందరూ తినేసేవారట. అలాగే బూరెలు, ఇలాగా ఆ వంశానుగతంగా వచ్చేటటువంటి బ్రాహ్మణ స్త్రీ అవటం వలన రుచులు పరంగా చాలా చక్కగా ఆమె చేసి పెట్టేది. ఆవిడ తినడం కాదండి, అందరికీ పెట్టేది. ఆ అలవాటు బహు కొద్ది మందికే ఉంటుంది. అందులో సూర్యకాంతమ్మ గారిని చెప్పొచ్చు. ఇండస్ట్రీకి అలాంటి మంచి వాతావరణం తీసుకొచ్చింది కూడా సూర్యకాంతమ్మ గారే నా రోజుల్లో మనం చెప్పుకోవచ్చండి. ఎందువల్లంటే ఎవరొచ్చినా షూటింగ్ అయిందా లేదా వెళ్ళిపోయే పద్ధతి కాకుండా అందరూ సామాజికంగా అందరూ కలిసి తినాలి అనే ఉద్దేశంతో సావిత్రి గారికి, కృష్ణకుమారి గారికి, జానకి గారికి అలాంటి నటీమణులకు కూడా అలవాటు చేసింది. వాళ్ళు కూడా అలవాటు పడ్డారు. తదనంతరం వాళ్ళు కూడా అలాగే చేసేవారు. విశేష దినాలు, పండగలు, పబ్బాలు వస్తే ఇంక సరే సరి, అసలు ఒక 10 క్యారేజీలైనా 6 క్యారేజీలైనా వచ్చేసేవి, పెద్ద పెద్ద క్యారేజీలు వచ్చేవి. అయితే షూటింగుల్లో ఆవిడ జోకులు చెప్తూ ఉండేది. సినిమాల్లో చూసిన వాళ్ళు ఆవిడ దగ్గరికి వెళ్ళటానికి భయపడేవారు. కానీ ఆవిడ మాత్రం షూటింగుల్లో ఆ సమయం ముందు చాలా సరదాగా అందరితో, ప్రతి ఒక్కరితో కూడా చాలా చక్కగా మాట్లాడుతూ ఉండేది. సినిమాలో నాగయ్య గారిని నానా మాటలు అనేటటువంటి సీన్ అది, నోటికొచ్చినట్లు తిట్టాలి. అయితే తిట్టేసింది ఆవిడ. సినిమాల నటనలో ఇంకా ఆవిడ్ని చూసుకోకల్లా. అయితే ఎవరైనా సరే వచ్చి దర్శకుడు ఆవిడకి చెప్పనవసరం లేదు, చక్కగా చేసేది ఆవిడ. అసలు రెండో టేక్ అనేది లేకుండానే ఒక డైలాగ్ చూసుకుని వెంటనే చెప్పేసేది. ఇంకొక మాట అనేది ఆవిడే. రిహార్సల్ లేకుండా వచ్చేది కాదు ఆవిడ. ఎందువల్లంటే ఫిలిం కాస్ట్ ఎక్కువ, నేను రిహార్సల్ చేయకుండా అక్కడికి వచ్చి ఆ క్యారెక్టర్ని కరెక్ట్గా పండించకపోతే ఆ ఫిలిం వేస్ట్ అవుతుంది, ఆ మెటీరియల్ కాస్ట్ వేస్ట్ అవుతుంది. కాబట్టి రిహార్సల్ చేసిన తర్వాతే వస్తాను అనుకునేటటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి అండి సూర్యకాంతమ్మ గారు. అలాగా రిహార్సల్ చేసిన తర్వాత రిహార్సల్ కన్నా కూడా గొప్పగా పండించేది ఆవిడ క్యారెక్టర్ని. అలాగా నాగయ్య గారిని తిట్టవలసి వచ్చింది. సరే, ఇంకా ఆవిడ క్యారెక్టర్లో జీవించేస్తారు కాబట్టి బాగా తిట్టేసింది. షార్ట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత వెంటనే నాగయ్య గారి దగ్గరికి వెళ్ళి హుటాహుటిని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోయింది. అపరాధం క్షమించండి అని వేడుకుంది. వెంటనే నాగయ్య గారు, అలా ఎందుకమ్మా ఏడుస్తావు నువ్వు, ఆ పాత్ర తిట్టింది కానీ నువ్వు నన్నెందుకు తిడతావమ్మా, నువ్వెందుకు బాధపడతావు తల్లి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, అది నీ క్యారెక్టరు, నువ్వు బాగా పండించు అంతే. దీన్ని బట్టి మనం పరిశీలిస్తే భక్తి సెంటిమెంట్ అనేది ఆవిడలో కూడా చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా డబాయింపు ఖచ్చితత్వం ఉన్న మనిషి, ఇంకా అందులో డోకా ఏం లేదండి. ఆవిడతో మాట్లాడి నెగ్గు రావడం అంటే మామూలు వాడి వల్ల అయితే మాత్రం కాదు. మనసు మాత్రం వెన్న సున్నితం, అంత కఠినంగా కనిపించినా ఆవిడ మనసు మాత్రం సున్నితం అండి. అవసరమైన వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేది కానీ అనవసరమైన వాళ్ళ మాత్రం అనిపిస్తే మాత్రం పూచిక పుల్ల కూడా ఇచ్చేది కాదు. అంటే దీన్ని బట్టి ఆవిడ్ని ఒకసారి పరిశీలించిస్తే ఆమె జీవితంలో అపాత్రదానం అయితే చెయ్యను అనుకున్నటువంటి విధానంలో ఆవిడ వచ్చింది. అంటే అంతకు మునుపు ఉన్నటువంటి యాక్టర్లు ఎవరైతే వాళ్ళు జీవితాలు తగలేసుకున్నారో వాటిని అన్నింటినీ ఈవిడ గుర్తుంది కాబట్టి బహుశా అలా ప్రవర్తించి ఉండొచ్చేమో అని అనిపిస్తోంది. ఆమె అందరినీ నమ్మేది కాదు. ఒక్కోసారి తన కారు రిపేర్ వచ్చింది అనుకోండి, ఒకవేళ కారు రిపేర్ వచ్చి నేను షెడ్కి తీసుకెళ్ళి బాగు చేస్తానంటే ఇచ్చేది కాదు ఆమె. ఎంత పెద్ద రిపేర్ అయినా మెకానిక్ వచ్చి తన కళ్ళ ముందే బాగు చేయాలనేది. ఎంత ఎక్స్ట్రా మనీ అయినా సరే నేను ఇస్తాను తీసుకో, కానీ నువ్వు ఎక్కడికో షెడ్కి పెట్టుకెళ్ళి చేస్తే నేను ఒప్పుకోననేది. అలాగే మొట్టమొదటి నుంచి చివరి వరకు కూడా అలాగే ఉందండి. అయితే చివరి దశలు వేషాలు తగ్గినా చివరి దాకా నటిస్తూ ఉండాలనేదే ఆవిడ కోరిక. ఆవిడ ఆరోగ్యం బాగాలేకపోయినా నటిస్తానని ధైర్యంగా చెప్పేది. ఎవరన్నా అమ్మా ఈ పాత్ర మీరు వేస్తారా, మీకు కొంచెం అనారోగ్యంగా ఉంది కదా, డయాబెటీస్ ఎక్కువగా ఉంది కదా అని. అయితే ఈవిడికి ఉన్న విషయం ఏంటంటే డయాబెటీస్ ఉన్న విషయం ఎవరికి చెప్పేది కాదండి. ఈవిడ చివరి చివరిలో అందరికీ తెలిసిందనుకోండి. మొట్టమొదట్లో అనారోగ్యాన్ని వ్యక్తపరచడం ఆవిడకి ఇష్టపడేది కాదు. ఆవిడకి వ్యక్తిగతంగా ఉన్న విషయాలు ఎవరికీ కూడా బహిర్గతం చేయడం ఇష్టం లేదు. ఈవిడ చెన్నై వచ్చేసిన తర్వాత, అంటే ఇంట్లో చెప్పకుండా చెన్నై వచ్చేసింది ఈవిడ. తర్వాత పేపర్ ప్రకటన ఇచ్చింది అనుకోండి ఆవిడ, తర్వాత లెటర్లు రాయడం అలాంటివి జరిగింది. వచ్చేసిన తర్వాత జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖలో డ్యాన్సర్గా అవకాశం వచ్చింది ఈవిడికి. మొట్టమొదటిసారిగా వచ్చింది ఏంటంటే డ్యాన్సర్గా అవకాశం వచ్చింది. అప్పుడు ఎంతండి, నెలకి 65 రూపాయలు వేతనం ఇచ్చేవారు అప్పుడు. అయితే 65 రూపాయలు ఇస్తా అన్నప్పుడు ఆమె ఒప్పుకోలేదు. అయినా కొత్త అయినప్పటికీ కూడా ఆమె యొక్క మెంటాలిటీ మనం మాట్లాడుకుంటే చూడండి, 65 రూపాయలు ఇస్తామమ్మా అని ఆఫర్ ఇచ్చారు. అయినా నిర్మాతని ఇతర యూనిట్ సభ్యులతో పోరాడి ఆ సంఖ్యను 75కి పెంచాల్సిందిగా కోరింది. అంటే ఈవిడే కాదు, తదనంతరం ఎవరు వచ్చినా సరే అందరికీ 75 వస్తుంది కదా, నాకు ఒక్కరికే కాదు, మీరు ఎవరు వచ్చినా వాళ్ళకి 75 ఇవ్వాల్సిందే అని పట్టుపట్టి కూర్చునేది. లీలాకుమారి గారి కృషి వలన ఆమెకు నారద నారదీయులు క్యారెక్టర్ ఆర్టిస్టుగా మొదటి పాత్ర లభించిందండి. దాదాపు ఇది 1946 సంగతి మనం మాట్లాడుకుంటున్నాం. అప్పుడు సినిమా నారద నారదీయులు క్యారెక్టర్ ఆర్టిస్టు పాత్ర వచ్చిందనమాట. ఆమెలోని కళాకారుణ్ణి సంతృప్తి పరచలేకపోయి ఈ చిన్న చిన్న క్యారెక్టర్లు వచ్చిన ఆవిడేమో ఎక్కువ ఊహలతో వచ్చారు ఇక్కడికి. కానీ ఆవిడకి హిందీకి వెళ్ళాలి, హిందీలోనే నేను చెయ్యాలి అని తపన ఉండేది. ఎందువల్లంటే అప్పట్లో తెలుగుతో కంపారిజన్ చేస్తే హిందీ చిత్రసీమ బాగా ఉండేదండి. ఎందువల్లంటే హీరోయిన్స్ కానీ వాళ్ళు కూడా ఆ చిత్రాలు చకచకగా కనిపించేవి బయటికి. వాళ్ళు ఎక్కువ ప్రింటింగ్ ఎక్కువగా వచ్చేది, ఈ పోస్టర్లు ఎక్కువగా హిందీ చిత్రాల నుంచి ఎక్కువ వచ్చేవి, తెలుగు చిత్రాల నుంచి పోస్టర్లు తక్కువ వచ్చేవి, హిందీ చిత్రాల నుంచి ఎక్కువ వచ్చేవి. అందువలన కొంచెం ఆకర్షణీయంగా ఉండేవి చిత్రాలన్నీ, ఆ పిక్చర్స్ అన్నీ కూడా. కాబట్టి ఈమె అవకాశాల కోసం ఎంత పాకులాడారంటే, అయితే చిన్న చిన్న పాత్రలతో ఆమె సంతృప్తి చెందలేకపోయింది. మంచి అవకాశాల కోసం ఎలాగైనా సరే ఏం చేయాలి, చెన్నై వచ్చాం, ఇక్కడైతే రావట్లేదు, హిందీకి కొంచెం వ్యతిరేకం కాబట్టి హిందీ అవకాశాలు చెన్నైలో మనకి దొరకట్లేదు. ఎలాగ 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 మద్రాసులో ఏ రకమైన అవకాశాలు హిందీవి లేవు. అందువలన ఎక్కడికి వెళ్ళాలంటే ఎవరో చెప్పారు, అలా కదమ్మా నువ్వు హిందీ సినిమాలు చెయ్యాలి అంటే ఈ మద్రాసులో ఉంటే నీకు హిందీ సినిమాల వల్ల నీకు ఉపయోగం లేదు, నువ్వు వెళ్ళాల్సింది మద్రాసు కాదు, నువ్వు వెళ్ళాల్సింది ముంబై వెళ్ళాలి, అంటే బొంబాయి వెళ్ళాలి అని చెప్పారు. సరే, ఈమె బొంబాయి వెళ్ళాలని కలగంది. జెమినీ స్టూడియో మేకర్స్ ఆమెకు డ్యాన్సర్గా కాకుండా ఇతర పాత్రలు అందించడంలో విఫలమైనప్పుడు ఆమె తన ఉద్యోగాన్ని వదులుకుంది. ఇక్కడ ఇతర పాత్రలు ఇవ్వట్లేదు, డ్యాన్సర్గానే ఇస్తున్నారు. అయితే ఆవిడకి దాని మీద లేదు, ఇంకా కొంచెం పరిపుష్టి అయినటువంటి పాత్రలు వేయాలి అని అనుకునేది. అందువలన అక్కడ ఉన్న ఉద్యోగాన్ని కూడా వదులుకుంది. అంటే 75 రూపాయలు ఇచ్చే ఉద్యోగాన్ని కూడా ఆమె వదిలేసుకుంది. కానీ ఆమె ఆర్థిక స్థితి, ఆమె కళ కోసం ఆమెను వెంబడించడానికి చాలా ఇబ్బంది పడింది. ఎలాగైనా సరే నా ఆర్థిక పరిస్థితి పెరగాలి, ఎలాగైనా సరే నేను ఒక స్థానం నిలదొక్కుకోవాలి అనుకుంది. గృహప్రవేశంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చింది. అదే క్రమంలో సౌదామిని సినిమాలో ఆమెకు కథానాయికగా నటించే అవకాశం వచ్చినప్పుడు దేవుడు ఆమెకు నిజంగా విలువైందేదో నిర్ణయించారేమో మనకైతే తెలియదు, కానీ ఆమె అక్కడికి వెళదాము అంటే ఆ కంపెనీకి వెళ్దాం అనుకునే ఉద్దేశంలో కారులో వెళ్తోంది. కారులో వెళ్తుంటే సౌదామిని సినిమా కోసం ఆ నిర్మాతలను కలవడం కోసం వెళుతుంటే కారు ప్రమాదం అయింది. ఆ కారు ప్రమాదంలో ఆమె ముఖానికి గాయాలయ్యాయి. బహుశా ఆమె గనక నిజంగా హీరోయిన్కి వెళ్ళుంటే అలాగే స్థిరపడేవారు. ఇంత తెలుగింటి కోడళ్ళు భయపడేటటువంటి అత్తగారిని బహుశా మనం చూసి ఉండకపోవచ్చు. మన గురించినేమోనండి, బహుశా భగవంతుడు అలా చేశాడేమో అని అనిపించింది. కారు ప్రమాదంలో ఆవిడికి ముఖానికి గాయాలు అవటం ఏంటి, అప్పుడు ఆమె హీరోయిన్ ఛాన్స్ ఆమె నుండి తప్పిపోయింది. ఎందువలంటే ముఖానికి ఏ రకమైన డ్యామేజ్ లేకుండా ఉండాలి కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పింది. కానీ ఆమె సంసారంలో క్రూరమైన అత్తగారి పాత్ర పోషించి తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఏదో క్యారెక్టర్ వచ్చింది కదా చెయ్యాలని కూడా కాదండి, అక్కడ నిబద్ధత కూడా ఉండాలి. అంత గొప్ప నిబద్ధతతో బతికారు. బతికినన్నాళ్ళు కూడా ఆవిడ అలాగే ఉండేవారు. ఒక కళాకారిణిగా సూర్యకాంతం గారిలో చిత్తశుద్ధి అలాంటిదండి. కోడరికం ఆమెను ఉన్నత శిఖరాలకు చేర్చిందండి. ఈవిడున్న సినిమాలన్నీ కూడా 95% సూపర్ డూపర్ హిట్టే. గుండమ్మ సినిమాను కూడా నిర్మించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు కూడా అందులో నటించారు. గొప్ప గొప్ప ఆర్టిస్టులు నటించారు. అయితే ఆ సినిమా మల్టీ స్టారర్తో చేయడం అంటే గొప్ప గొప్ప హీరోలు అందరూ కూడా ఒక సినిమాలో కనిపించడం అంటే అది చిన్న విషయం అయితే కాదు. అక్కడ ఎన్టీ రామారావు గారు కానీ, అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, ఎస్వి రంగారావు గారు కానీ, వాళ్ళు సావిత్రి గారు కానీ, జమున గారు కానీ, ఇలాంటి వాళ్ళు అందరూ కనిపించారంటే అది గొప్ప విశేషమే కదండి. అది చిన్న విషయం అయితే కాదు కదా. అయితే ఎంత గొప్ప పండిపోయిన యాక్టర్లు ఉన్నప్పటికీ కూడా కథ మొత్తం కూడా సూర్యకాంతం గారి చుట్టూ తిరుగుతుంది. ఇది చాలా గొప్ప విశేషం. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అనుకున్నటువంటి వ్యక్తి చుట్టూరు తిరిగింది. సినిమా యాక్టర్లు గొప్ప నటీ ఆ రోజులు హీరోలుగా నటించినటువంటి ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు, జమున గారి మధ్య తిరగకుండా కేవలం సూర్యకాంతం గారి చుట్టూనే తిరుగుతుంది కథ. అయితే అక్కడ ఈ టైటిల్ చూసి, అంటే టైటిల్ ఏం పెట్టాలా అని వాళ్ళు చాలా బాగా ఆలోచించారండి. అయితే ఈ టైటిల్ చూసిన తర్వాత ఆడియన్స్ టైటిల్ చూసి నిజంగా ఆశ్చర్యపోయారు. ఏంటి గుండమ్మ కథ ఏంటి, ఇంత పెద్ద పెద్ద యాక్టర్లు ఉండి ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఉండి గుండమ్మ కథ ఏంటి, అసలు ఈవిడ పేరు మీద సినిమా ఉండటం ఏంటి చాలా ఆశ్చర్యపోయారు. కానీ సినిమా విడుదలయ్యాక సూర్యకాంతం గారు ప్రేక్షకుల యొక్క అసలు వాళ్ళ ఆలోచనలన్నింటినీ కూడా మార్చేసింది. అప్పుడు ఆమెను అడిగారు, ఏంటమ్మా ఇది అంటే, నా మాయ అలాగే ఉంటుందిరా, నా మాయని మీరు తప్పించుకోలేరు అంది ఆవిడ జనాలతో.
ఆమె సహనటులు రేలంగి గారు, రమణారెడ్డి గారు, నాగభూషణం గారు, జగ్గయ్య, కాంతారావు ఆమెకి ఎనలేని గౌరవం ఇచ్చేవారండి. ఆమె వస్తున్నారంటే చాలా గౌరవప్రదంగా చూసుకునేవారు వారు. అయితే డైలాగు లేదా సన్నివేశం రెండో టేక్ ఆవిడ దగ్గర ఉండేది కాదు. అయితే దర్శకుడికి ఎలా కావాలో అంతకన్నా 1000 రెట్లు పండించేది ఆవిడ. అందువలన ఏ దర్శకుడు కూడా ఆమె కొంచెం గంభీరంగా మాట్లాడినా ఆమె దూరం చేసుకునేవాళ్ళు కాదు. వ్యక్తిగతంగా ఆమె కొంచెం ముక్కుసూటి మనిషి అయినప్పటికీ కూడా మనస్సు వెన్న కదా, అందువలన ఆమె జోలు వచ్చేవారు కాదు. పైగా క్యారెక్టర్ అలాంటిదండి, ఆమె పండించే క్యారెక్టర్ అలా ఉంటుంది. ఆమె వచ్చంటే గలగల గల గల గలగా మాట్లాడేస్తుంది. ఇంకా గన్ను బుల్లెట్ ఎలా వెళ్తుందో AK-47లో అలా మాట్లాడేయటమే ఆవిడే. అందువలన ఆవిడ ధాటికి ఎవరు తట్టుకునేవాళ్ళు కాదు, భయపడిపోయేవాళ్ళు. సూర్యకాంతం గారు అంటే ఒకటే టేక్, అది ఈ సినీ చరిత్రలో నిలబడిపోయిందండి. ఒక్క టేక్తో చేసి ఆడవాళ్ళలో క్యారెక్టర్లో ఎవరయ్యా అంటే సూర్యకాంతమ్మ గారే. సూర్యకాంతమ్మ గారి గురించి మాట్లాడుకోవాలంటే గుండమ్మ కథ గురించి మాట్లాడకుండా ఉండలేము. ఎందువలంటే అంత మనస్సుల్లో ప్రజాదరణ పొందినటువంటి గొప్ప కథ గుండమ్మ కథ. ఇప్పటికీ ఎప్పటికీ నిలిచే టాప్ క్లాసిక్ మూవీల్లో ఒకటిగా నిలిచిపోయిందండి. ఆమె వ్యక్తిగత విషయాలు ఎవరికి చెప్పేవారు కాదండి, గోప్యంగా ఉంచేవారు. అసలు ఆమెకి పెళ్ళయిందా అనే విషయం కూడా చాలామందికి తెలియదు. అంత గోప్యంగా ఉంచుకున్నారు ఏ విషయం కూడా. అనారోగ్య విషయం కూడా ఆమె చెప్పేది కాదు ఎవరికైనా సరే. ఎవరైనా వస్తే రండి కూర్చోండి నేను మాట్లాడేది తప్పించే అయ్యో నాకు ఒంట్లో బాగుండలేదు అనే మాట కూడా చెప్పేది కాదు. ఎందుకో మరి ఆవిడ ఫీల్ అయ్యేవారు, ఎవరితోనూ పంచుకునేవారు కాదు. ఎందుకు నా విషయాలు వాళ్ళకెందుకు చెప్పడం లేని పద్ధతిలో ఉండేవారు ఆవిడ. అది మొట్టమొదటి నుంచి వచ్చిందండి. ఆమె చివరి వరకు కూడా అలాగే ఉన్నారు. ఆమె ప్రముఖ న్యాయవాది పెద్దిబొట్ల చలపతిరావు గారిని 1950లో సూర్యకాంతమ్మ గారు వివాహం చేసుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు వాళ్ళకి పిల్లలు అయితే లేరండి. సూర్యకాంతమ్మ గారికి పిల్లలు లేరు. అయితే ఇంకొక విషయం చెప్పాలంటే చిన్న వయసులోనే ఈవిడికి వైధవ్యం ఏర్పాటు అనేది అయిందండి. అందువలన ఈవిడ క్యారెక్టర్లు కూడా సౌభాగ్యవతిగా ఉన్నటువంటి క్యారెక్టర్లు అయ్యాలని కోరుకునేది. ఎందువల్లంటే ఒక అర్ధ రూపాయి వంటి ఒక అర్ధ రూపాయి రూపాయి వంటి బొట్టు పెట్టుకుని మంగళసూత్రాలు పెట్టుకుని ఒక లక్ష్మీ కళగా అనేది ఆవిడే. అలా ఉన్న క్యారెక్టర్లు వేయాలని తృప్తి చెందేవారు. ఎందుకంటే చిన్న వయసులో వైధవ్యం వచ్చింది ఆవిడకి. బహుశా ఆవిడ మనస్సులో ఆ బాధ అనేది ఉంది. అందువలన ఆవిడ ఆ బొట్టును తాళి కూడా తీసి లేరు అని అప్పట్లో చాలామంది అనుకునేవారు. అయితే ఈమె చదువు విషయంలో అంటే సినిమాలకి వీటికి అట్రాక్ట్ అయ్యి చదువుని పోగొట్టుకున్నారు. ఆమెలో మాత్రం చదువు అంటే బాగా ఇష్టం. ఎవరన్నా చదువుకునే వాళ్ళు ఉన్నారంటే సహాయం చేసేది ఆవిడ. అయితే ఆవిడ ఎప్పుడూ అనుకునేవారు, ఈ సినిమాల్లో పడి నా చదువుని నేను నాశనం చేసుకున్నాను, లేకపోతే ఈ పేరు వెనకాల ఏదో ఒక డిగ్రీ వచ్చేది అనుకుంది. కానీ భగవంతుడు కళాకారులను ఎలాగే ఏదో రకంగా ఆదుకుంటారు కదండి. అలాగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వారు 1994లో ఆవిడకి డాక్టరేట్ పట్టాన్ని ఇచ్చారు, గౌరవంగా అందించారు సూర్యకాంతమ్మ గారికి. డాక్టర్ సూర్యకాంతమ్మ గారు అయ్యారు. ఆవిడ చదువు లేకపోయినా డాక్టరేట్ అయ్యారు. అంటే ఎంత గొప్ప విశేషం అండి అది. అంటే ఆవిడ ఏదైతే కోరుకున్నారో అది చదువులో కాకపోయినా కళలో అందింది. దాదాపు అర్ధ శతాబ్దం పాటు సినిమా పరిశ్రమలో నిలిచింది ఆమె. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కాళ్ళు దాగినా, ఒళ్ళు నొప్పెట్టినా, ఏం చేసినా ఆవిడ పట్టించుకునేది కాదు. తనదైన శైలిలో వాటికి పరిష్కారాలు చూసుకుని షూటింగ్కి హాజరైపోయేది. అయ్యో ఎవరితోనో చెప్తాం, ఒక మెడిసిన్ వేసుకున్నాం, ఇవాళ షుగర్ ఎక్కువగా ఉంది, ఇలా ఆలోచనకి ఏదో ట్యాబ్లెట్ వేసుకోవడం వెళ్ళిపోవడం అనే పద్ధతిలో ఉండేది. అయ్యో ఎక్కువ తక్కువలో కూడా ఆవిడ చెక్ చేసుకునేది కాదు. అయితే వివాహం అయిన తర్వాత కూడా సంతానం లేకపోవడం, కొడుకుని ఎవరినో దత్తత తీసుకోవటం, ఇలాంటివి కొంచెం ఆమెని మానసికంగా కొంచెం ఇబ్బంది పెట్టే. పిల్లలున్నా వంట చేసి పెట్టమన్నా సూర్యకాంతం గారు చివరి వరకు కూడా మక్కువేనండి. ఎవరన్నా పిల్లలు వచ్చి వంట చేయమంటే బంధువుల్లో పిల్లలు వెంటనే ఆవిడ చేసేది. బహుశా పిల్లలు లేకపోవడం ఒక బాధ అయ్యి ఉండొచ్చు ఆవిడలో. బట్ ఎవరైనా సరే ఎవరు వచ్చినా సరే ఆవిడ ఆ దృక్పథంతోనే వెళ్ళేదండి. ఇంటికి ఎవరు వచ్చినా వారి చేతి వంట తిని వెళ్లాల్సిందే అని పట్టుబట్టేది. అయితే దైవభక్తి ఎక్కువగా సూర్యకాంతం గారికి ఉందండి. పూజ పూర్తి చేసుకుని మాత్రమే షూటింగ్కి వెళ్ళేది. కారు గనక వచ్చిందంటే పూజ అయితే కానీ ఆవిడ బయటకు వచ్చేది కాదు. గమ్మత్తైన విషయం ఏంటంటే సుఖాల గురించి చెప్పేది కానీ కష్టాల గురించి చెప్పేది కాదు, దాచేసుకునేది సూర్యకాంతం గారు. ఆమెకి అందుకే మధుమేహ వ్యాధి చివరిలో విపరీతంగా వచ్చిందండి. ఏమిటన్నా మధుమేహం అయిపోయింది, దీర్ఘకాలిక ఇబ్బందులు పెట్టేసింది. సినిమా రంగంలోనే బిజీ షెడ్యూల్లో తను ఎలాగైనా సరే చేసేయాలనుకుంటూనే చేసేది. శారీరక శ్రమను కూడా పట్టించుకునేది కాదు. తద్వారా ఈ డయాబెటిక్ విపరీతంగా పూర్తిగా పెరిగిపోయి అదుపు తప్పిపోయి మూత్రపిండాలు డ్యామేజ్ అయ్యాయండి. అనారోగ్యం గురించి సినిమా రంగానికి తెలిస్తే అవకాశాలు తగ్గుతాయనుకున్నారో ఏంటో తెలియదు కానీ ఎవరికి చెప్పలేదు, ఆమె కూడా పట్టించుకోలేదు. డయాబెటిక్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుందిలే అనే పద్ధతిలోనే ఉంది. కాబట్టి పైగా ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు ఒకటి లేరు, ఆయన భర్త లేరు, ఒంటరిగా ఇంట్లో కూర్చోవడం ఆవిడకి ఎందుకు ఆలోచనలు పెరిగిపోతాయనే ఉద్దేశంతో అనుకుందో సినిమా సెట్లో ఎక్కువగా ఉండటానికే ఆవిడ ఇష్టపడేది. ఆ సెట్ వచ్చిన తర్వాత ఆ సెట్లో ఉండటానికే ఇష్టపడేది. అయితే ఈ క్రమంలో ఇలాగా డిజార్డర్ మెయింటైన్ చేయడం వలన మూత్రపిండాలు చెడిపోయి డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. గమ్మత్తైన విషయం ఏంటంటే డయాలసిస్ పూర్తి చేసుకుని కూడా షూటింగ్కి వెళ్ళేది. చాలామంది అడిగేవారు, ఏంటమ్మా చేతికి కట్టు ఏంటమ్మా అంటే, ఏదో తెగింది లేవయ్యా, ఏదో కూరలు కోస్తుంటే తెగింది, నీ పని నువ్వు చూసుకో అని నిర్మోహమాటంగా చెప్పేసేది. అందువల్ల భయపడేవారు ఆవిడ దగ్గరికి వచ్చి ఏమైనా మాట్లాడాలన్నా కూడా. ఇంటికి ఎవరైనా వస్తే అనారోగ్యంతో మంచం మీద ఉండి కూడా అన్నీ అక్కడే ఉన్నాయి, మీరు పెట్టుకుని వడ్డించుకు తినండి అని చెప్పేది. అంటే ఆహార విషయంలో ఎవరికి లోపం చేసేది కాదండి. ఎవరు వచ్చినా సరే ఇంట్లోకి వెళ్ళి భోజనం చేస్తే మాత్రమే వెళ్ళాలి అని చెప్పేది. అదే చదువు మీద ఉన్న సూర్యకాంతం గారికి మెట్రికులేషన్ కూడా పూర్తి చేయలేకపోయారు. ఆవిడ డిగ్రీ లేకపోయినా చివరిలో డాక్టరేట్ సంపాదించారనుకోండి, వేరే విషయం. కానీ చదువు అంటే ఆవిడకి అంత ఇష్టం అనమాట. అసంతృప్తి అలా ఉండిపోయింది ఆవిడలో, చివరి వరకు కూడా అలా ఉండిపోయింది. చివరిలో కూడా ఆవిడ బాధపడేవారు. ఆ రోజు ఆ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్ ఇచ్చినప్పటికీ కూడా ఎందుకో ఆవిడ తీసుకోవడానికి కూడా అంగీకరించలే. మరణానికి కొద్ది కాలం ముందు సూర్యకాంతమ్మ గారు గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అయితే ఆమె 5 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరండి. మెట్రికులేషన్ పూర్తి చేయలేకపోయినా భాషల్లో మాత్రం అసలు అనర్గళంగా, పైగా కొత్త కొత్త భాషలు నేర్చుకోవాలని అనుకునేవారు. ఆమె బహుశా 50వ ఏట అనుకుంటా ఆమె ఫ్రెంచ్ భాష నేర్చుకోవడానికి కూడా మొదలుపెట్టింది. అంటే చివరి వరకు కూడా ఆమె కొత్త కొత్తవి వినూత్నమైనవి నేర్చుకోవాలనుకునేదండి. ఇదంతా ఆమె తపన. ఎంత బిజీగా ఉన్నా ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఎక్కడ ఎప్పుడు జీవితం పట్ల పాజిటివ్ దృక్పథంతోనే ఉంది. ఆవిడకు వచ్చిన కష్టాలు చూసినట్లయితే ఇంకా మిగతా వాళ్ళు ఎవరికి రావండి. ఎందుకంటే 14 మంది పిల్లల్లో నలుగురే మిగిలారు, 10 మంది చనిపోయారు. తల్లిదండ్రుని కాదనుకుని బయటకు వచ్చింది, పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుంటే భర్త చనిపోయాడు, పిల్లలు లేరు. ఇలాంటివి ఈ నెగిటివ్స్ అన్నీ వదిలేసాము, కేవలం పాజిటివ్ దృక్పథంతోనే ముందుకెళ్ళింది. అంత బాధలో కూడా మనందరినీ కూడా నవ్వించగలిగింది సూర్యకాంతమ్మ గారు. ఎంత గొప్ప విశేషం అండి. తనలో బాధను కూడా మైమరిపించి పక్కన పెట్టి మనందరినీ మైమరిపించింది ఆవిడే. డయాబెటిక్ ఎక్కువైనా ఆమె పట్టించుకోకుండా తినేసి ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందిలే అని చివరికి ఆ దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మూత్రపిండాలు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి డిసెంబర్ 18, 1994లో తుది శ్వాస విడిచారండి. అయితే ఇక్కడ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, ఆమె బ్రతికుండంగా ఆమె పక్కన చేరినటువంటి ఎంతోమంది కళాకారులు, ఆమె డబ్బును వాడుకున్నట్టు కళాకారులు, ఆమె ఇంట్లో అవసరాలు, ఆమె దగ్గర నుంచి అవసరాల కోసం ఆవిడ దగ్గర నుంచి డబ్బులు వాడుకున్న కళాకారులు కనీసం చివర్లో స్నేహితులు కానీ అభిమానులు కానీ ఎవ్వరూ కూడా ఆమె చివరి స్మృతిలో ఎవరు లేరండి, ఎవరు కనిపించరా. ఆ అంతిమయాత్రలో పట్టుమని 10 మంది తెలుగు సినీ కళాకారులు కూడా లోపించారంటే చాలా బాధాకరం అండి. ఎంతో మందికి ఎంత ప్రేమ ఆప్యాయతలుగా తన ఇంట్లో వండుకున్నవి తీసుకెళ్ళి అంతమందికి పెట్టేది. చివరి దశలో కనీసం సానుభూతిగా కూడా ఎవరు రాలేదు.
ఇది కొంచెం బాధాకరమైన విషయం అండి. ఇలాంటివి తలుచుకుంటూ కొంచెం బాధ వేస్తుంది. సూర్యకాంతమ్మ గారు చాలా నికార్సైన మనిషి. అసలు కల్లా కపటం తెలియదండి ఆ మనిషికి. ఇంట్లో తీసుకెళ్ళి అందరికీ పెడితే కనీసం అంతిమయాత్రలో ఎవ్వరూ తిన్నవాడు కూడా రాలేదండి. అది బాధాకరం. మన లాల్ బహదూర్ శాస్త్రి గారికి మనం మాట్లాడుకున్నట్టు మంగళవారం ఎలాగైతే ప్రత్యేకత ఉందో, ఇక్కడ సూర్యకాంతమ్మ గారికి డిసెంబర్ నెల ప్రాముఖ్యత ఎక్కువ ఉందండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నెల ప్రాముఖ్యత వహిస్తుంది అంటంలో తప్పులేదండి. ఎందువల్ల లాల్ బహదూర్ శాస్త్రి గారికి అన్ని మంగళవారం నాడే, ఈవిడికి అన్ని డిసెంబర్లోనే. డిసెంబర్లోనే ఆమె మద్రాసు వచ్చింది. అదేవిధంగా డిసెంబర్లోనే మొదటి సినిమా రిలీజ్ అయింది. ఆమెకి డిసెంబర్లోనే దీర్ఘకాలికమైన అనారోగ్యం కూడా డిసెంబర్లోనే వచ్చింది. అలాగా దీర్ఘకాలికంగా ఉన్న ఆవిడ చనిపోవడం కూడా డిసెంబర్లోనే చనిపోయారు. ఇవన్నీ చూసుకుంటే ఆమె జీవితం అంతా కూడా డిసెంబర్కి అంకితం అయిందనే మనకు తెలుస్తోంది. ఆమె నిజ జీవితంలో తన ప్రేక్షకుల నుండి నిజాయితీగా కన్నీళ్లను మాత్రమే ఆశించిందండి. బాపు రమణులు గారు కూడా మన నాగిరెడ్డి చక్రపాణి గారి లాగానే మన సూర్యకాంతమ్మ గారు ఉంటే సినిమా హిట్ అవుతుంది, ఆవిడే ఉండాలని కోరుకునేవారండి. డైరెక్టర్ చెప్పిన దానికన్నా కూడా ఒక 100 రెట్లు ఎక్కువగా చేసి చూపించేది. ఎప్పుడు కూడా ఈవిడ ఎడమ చేతి అలవాటండి. అందుకని డైరెక్టర్లు కూడా కొన్నిసార్లు చెప్పారమ్మా, కుడి చేత్తో అంటాం బెటర్ కదా మీరు అంటే, ఆవిడ అలవాటుని ఎందుకు, ఎందువల్ల డైలాగ్ మాడ్యులేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది ఆవిడది, ఆవిడ్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఎందుకో మరి ఆవిడకి ఎడం చేయి అలవాటు, కుడి చేత్తో అంత అలవాటు లేదు. అందువలన డైరెక్టర్లు కూడా ఇంకా వాళ్ళు ఏమీ మాట్లాడలేకుండా పోయేవారు. ఎందువల్లంటే ఆవిడ ఉంటే సినిమా హిట్ అవుతుందని ఒక నమ్మకం. సరే, ఏది ఏమైనా పెళ్ళి అయిన తర్వాత కొత్తలోనే ఆయన భర్త గారు చనిపోవడం, పిల్లలు లేకపోవడం, వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకపోవటం, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలుగా డయాబెటిక్ రావటానికి, ఎక్కువగా ఆహారం తీసుకోవటం, ఇవన్నీ కూడా మనం డయాబెటిక్ కారణాలుగా మనం చెప్పుకోవచ్చండి. తెలుగు చలనచిత్ర సీమ బతికున్నంత వరకు అత్తపాత్రధారి అంటే మనందరి మనస్సుల్లోనూ చిరస్థాయిగా గుర్తింపు పొందినటువంటి ఏకైక వ్యక్తి అనే గొప్ప మాటను ఎందుకు అనగలుగుతానంటే, ఇంకా ఆ పాత్రని ఆమె తప్పించి ఇంకెవరూ వేయలేరండి. అలా ఏకైకమైన వ్యక్తి మన సూర్యకాంతమ్మ గారు, పొన్నాడ సూర్యకాంతమ్మ గారు. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.